హలో అందరికీ, welcome back to Paddus Chitti Vantalu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి కాలీఫ్లవర్ నిలువ పచ్చడి. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని తీసుకొని ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వేడి వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి కాలీఫ్లవర్ని, కొంచెం సాల్ట్, పసుపు వేసి. ఎందుకంటే అందులో ఏమన్నా పురుగులు ఉంటే బయటకు వచ్చేస్తాయి కాబట్టి మరీ మరగనివ్వకూడదు. జస్ట్ వామ్ వాటర్లో అలా వేసుకొని మళ్ళీ ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి నిమ్మరసం, కారం, ఉప్పు అండ్ మేతి, ఇంకా ఆవపిండి, వెల్లుల్లి అండ్ సపరేట్ మళ్ళీ వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్లో ఆవపిండి, మేతిపిండి ఉంది కదా, అది వేసుకోవాలి. తర్వాత పసుపు ఒక 1 or 2 table spoon అంతే, మరీ ఎక్కువ కాదు. తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకోవాలి కింద నుంచి మీదికి. ఇలా కలుపుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. మేమైతే కారం ఈ చిన్న గ్లాస్తోని హాఫ్ గ్లాస్ వేసాము, ఎక్కువ కూడా కాదు. తర్వాత కొంచెం ఉప్పు కూడా కనిపిస్తుంది కదా, ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతే, 3 or 4 table spoons వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ ఒకసారి గరిటెతోని ఇలా కింద నుంచి మీదికి కలుపుకొని మళ్ళీ తర్వాత చేత్తోని మంచిగా ఆ కాలీఫ్లవర్ పీసెస్కి ఈ పౌడర్స్ అన్నీ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి ఒక 5 మినిట్స్ దాకా. ఇలా చేత్తో కలపడం వల్ల ఏంటంటే ఆ కారము, ఉప్పు కానీ, ఆ మేతి, ఆవాల పిండి కానీ ముక్కలకి మంచిగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత నిమ్మరసం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. నిమ్మరసం మేము ఒక 2 లెమన్స్ తీసుకున్నాం అంతే. మీకు కొంచెం పులుపు కావాలంటే ఇంకొక లెమన్ కూడా తీసుకోవచ్చు, కానీ నాకు తెలిసి 2 సరిపోతాయి పెద్ద సైజువి.
చూడండి, కింద కారం అలానే ఉండిపోయింది కదా, ఇలా చేత్తోని కలుపుతూ ఉండడం వల్ల అదంతా మంచిగా కలిసిపోతుంది అనమాట కాలీఫ్లవర్. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఆ వాటర్ అన్నీ ఊరేదాకా ఒక రోజంతా మీరు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకొని. లేదు మీరు మార్నింగ్ పెట్టేసుకొని ఈవినింగ్ కల్లా వాటర్ ఊరినాయి పోపేసుకుంటా అన్నా పర్లేదు. మేమైతే ఒక వన్ డే అంతా పక్కన పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని పోపేసుకున్నాము. సో దీని పోపుకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర అండ్ శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్ కూడా మీకు పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ వేసుకోండి, లేదు నార్మల్గా అయితే సరిపోద్ది అని అనుకుంటే ఒక 3 tablespoons of oil, tablespoons in the sense పెద్ద సైజ్ స్పూనే, పెద్ద సైజ్ స్పూన్స్తోని ఒక 3-4 వేసుకోండి స్పూన్స్ ఆఫ్ ఆయిల్. తర్వాత ఇలా జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఇంకా పోపుకి తెలుసు కదా నార్మలే, ఎలా కావాలంటే అలా మీరు ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోండి. ఇంకా కరివేపాకు కూడా చాలామంది ఎక్కువ వేసుకుంటారు, పప్పులు కూడా ఎక్కువ వేసుకుంటారు. నాకు అవన్నీ ఎక్కువ ఇష్టం ఉండదు, నేను అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నా, ఎక్కువ ఏం తీసుకోలేదు. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఇలా పప్పులు వేసుకోండి. అవి కొంచెం గోలిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోండి. తర్వాత వెల్లుల్లి కూడా వేయండి. అండ్ తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫస్ట్ వేస్తే మాడిపోతుందని చెప్పి మేము లాస్ట్లో వేసినాం బంద్ చేసిన తర్వాత. ఇలా వెల్లుల్లి గోల్డెన్ కలర్లో వస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది, మాడిపోతే మొత్తం మాడు మాడు ఉంటుంది. ఇలా మొత్తం పోపంతా చల్లారిన తర్వాత అప్పుడు మనం కాలీఫ్లవర్లో వేసి కలుపుకోవాలి ఈ పోపంతా. ఇలా మంచి ఆయిల్ అంతా మళ్ళీ ఆ పచ్చడికి పట్టేలాగా కలుపుతూనే ఉండాలి ఇంకొక 2-3 మినిట్స్. కాలీఫ్లవర్ పచ్చడి సేమ్ మన మిగతా పచ్చళ్ళ లాగానే ఉంటుంది, ఎందుకంటే అన్ని ఇంగ్రీడియంట్స్ సేమే వేసాము, మేతి పిండి, ఆవపిండి. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తింటే బాగుంటుంది. అంతే, కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. చాలా సింపుల్ అండ్ తక్కువ టైంలో అయిపోయింది కదా ఈ పచ్చడి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి టైం ఉన్నప్పుడు. And if you like this video, please do like, share and subscribe.